కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి ఐదు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ఆరవ రాశిలో బుధ రవులు, జన్మచంద్రుడు, పంచమంలో గురు శుక్రుడు. అదృష్టకాలం కొనసాగుతోంది. ప్రారంభించిన పనులు త్వరగా విజయాన్ని ఇస్తాయి. చిత్తశుద్ధితో పనిచేయండి. మీ శ్రమ ఫలిస్తుంది. శ్రేష్టమైన కార్యసిద్ధి ఉంటుంది. ఎటు చూచినా శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా కృషి చేయాలి. విజ్ఞానం లభిస్తుంది. సృజనాత్మక ధోరణితో ముందుకు సాగండి. ప్రతిదీ అనుకూల దృక్పథంతోనే ఆలోచించండి. అద్భుతమైన వ్యాపార బలాలు గోచరిస్తున్నాయి. వ్యాపారంలో కలిసొస్తుంది. ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపార విస్తరణకు కాలం సహకరిస్తుంది. శత్రువులు మిత్రులుగా మారుతారు. ఆర్థిక స్థితిగతులు వృద్ధి చెందుతాయి. స్థిరాస్తులు పెంచుకునే వీలు కలుగుతుంది. ధన ఆదాయ మార్గాలు మీ కృషిని బట్టి పెరుగుతాయి. పెట్టుబడులు లాభాన్నిస్తాయి. గతంలో చేసిన మేలు ఇప్పుడు అక్కడికి వస్తుంది. న్యాయబద్ధమైన విజయం లభిస్తుంది. ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అధికార యోగం సూచితం. తోటివారి నుండి గుర్తింపు లభిస్తుంది. సహాయ గుణంతో పనిచేయండి. ప్రతిఫలం ఉత్తమంగా ఉంటుంది. ఆశించిన ఫలితాలు అందుతాయి.
ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని మనస్సులో ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని స్మరించండి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
వారంలో ఒక్కసారైనా లక్ష్మీ దర్శనం చేయండి.
ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.